రాముడు స్వయంగా శివలింగాన్ని తయారు చేసి పూజించారు. కామాన్ని జయించిన ఈశ్వరుడు కామతేశ్వరుడు అని పేరు పెట్టారు. ఈ కామతేశ్వర దేవాలయం మన ఆంధ్రాలోని ప్రకాశం జిల్లాలో అద్దంకి మండలంలో ఉంది. ఈ పురాతన క్షేత్రాన్ని దక్షిణ కైలాసం అంటారు. 1300 1400 CE మధ్యలో రెడ్డి రాజులు ఈ ఆలయాన్ని తిరిగి నిర్మించారు. ఈ ఆలయం గర్భగుడిలో ఉన్న శివలింగం త్రేతాయుగ కాలం నాటిది. పరాశర మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసి మోక్షం పొందారని స్థల పురాణం చెప్తుంది. శివుడిని ఆరాధించి వేదవ్యాసుల వారు జన్మించేలా వరం పొందారని కూడా చెప్తారు. ఇప్పుడున్న గర్భగుడి, మహామండపం, 5 అంతస్తుల గోపురం, ఆలయ శిల్పాలు, స్తంభాలు, నంది మంటపం ఇవి ద్రావిడ నిర్మాణ శైలిలో ఉంటాయి. స్వామి కామతేశ్వరుడు ఆలయంలో ప్రధాన దైవం. కామాక్షిదేవి అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, నవగ్రహాలు, వీరభద్రస్వామి లాంటి మూర్తులు ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఇక్కడే కామతేశ్వర తీర్థం, పరాశర తీర్థాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ ఆలయం ఉంది. రెడ్డి రాజులు అభివృద్ధి చేసిన 600 సంవత్సరాల నాటి దేవాలయం ఇది.